మిత్రులారా, ఈ నెల ముప్పై ఒక్కన బుధ కేతు యుతి మూడు రాసులవారికి అనుకోని ఆర్థిక లాభాల వర్షం కురిపించబోతోంది. తులరాశివారు పట్టిందల్లా బంగారం అవుతుంది. రావలసిన సొమ్ము, రాదనుకున్న సొమ్ము సైతం మీ చేతికి చేరుతుంది. షేర్లు, ఆర్థిక లావాదేవీలు, వడ్డీ వ్యాపారాల్లో అంచనాలకు మించి లాభాలు వస్తాయి. ఉద్యోగం, వ్యాపారాల్లో మంచి జీతభత్యాలు, లాటరీ అదృష్టం కూడా మీవైపు ఉంటుంది. ధనుస్సు రాశివారికి ఈ యుతి భాగ్యస్థానంలో జరుగుతుందనే ప్రత్యేకత ఉంది. మంచి జీతభత్యాలతో కూడిన కొత్త ఉద్యోగం, విదేశీ అవకాశాలు మీకు దూరం కావు. తండ్రివైపు నుంచి ఆస్తి లభించే యోగం, కోర్టు కేసులు సానుకూలంగా పరిష్కారం కావడం, ఆర్థిక లాభాలు ఎన్నో రూపాల్లో వస్తాయి. కుంభరాశి వారికి జీతభత్యాలు పెరిగే అవకాశముంది. వ్యాపారాలు దూసుకుపోతాయి. ఆస్తిపాస్తుల విలువ పెరుగుతుంది. ఆకస్మిక ధనలాభం, షేర్లలో ఊహించని లాభం, అలాగే సంపన్న కుటుంబానికి చెందిన వ్యక్తితో వివాహ యోగం కూడా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ రాశి ఫలితాలను కామెంట్స్లో పంచుకోండి. ఇంకా ఇలాంటి జ్యోతిష్య సమాచారానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.